Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Google మ్యాప్లోకి వెళ్ళి మన Harsha Sri Cars అని కొట్టగానే లొకేషన్ అయితే చూపిస్తారు sir. Main road Karimnagar, Jagtial to Karimnagar వెళ్ళే మెయిన్ రోడ్లో మన లొకేషన్ అయితే ఉంటుంది సార్. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ LDI డీజిల్ variant, second owner, 1,22,000 kilometre driven ఉంది sir. Bumper to bumper explain చేస్తాను, ఒకసారి వీడియో మొత్తం కవర్ చేస్తాను, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. 2020లో రీప్లేస్మెంట్ అయిందండి. ఇప్పుడైతే ఎటువంటి డ్యామేజ్ లేదు. వైట్ కలర్ వెహికల్ సార్. డీజిల్లో మంచి 27 దాకా మైలేజ్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి సార్, చెక్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు. సెస్ నెంబర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ సెస్ ఒరిజినల్ ఉంది సార్. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది సార్. బ్యానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బ్యానెట్ ఉంది. కాకపోతే ఒకసారి ఇప్పి టచ్ అప్స్ అనేది చేయించడం జరిగింది. రీసెంట్లీ టైమింగ్ అనేది చేంజ్ చేసారు. రిజర్వాల్స్ కూడా బ్లాక్ అయితే అవి కూడా క్లీన్ చేయడం జరిగింది. 1248 cubic capacity, 1.3 litre diesel engine sir. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేయించి చూస్తాను, చూసుకోవచ్చు. వెహికల్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. సింగిల్ కీ అవైలబుల్ ఉందండి, చూసుకోవచ్చు సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు వెహికల్లో, చాలా పర్ఫెక్ట్ ఉంది సార్. వెహికల్ యొక్క బీడింగ్ చెక్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా స్మూత్ ఉంది, పర్ఫెక్ట్ ఉందండి. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు సార్. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, టచ్ అప్స్ ఉంటాయి కంపల్సరీ. ఇది టీఎస్ రిజిస్ట్రేషన్ సార్, 2015 మోడలు. సెప్టెంబర్ అక్టోబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2030 వరకు అక్టోబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడ్లో ఉంటుంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది అక్టోబర్ 2026 వరకు. ఫ్రంట్ సస్పెన్షన్ చెక్ చేసుకోవచ్చు అండి. ఫ్రంట్ సైడ్ చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు సార్. టైర్ వచ్చేసి 50% ఉంది. ఇది వచ్చేసి బిఎఫ్ కోడ్తో ఉంటుంది. ఇది కంపెనీ గ్లాసే ఉంది, ఒరిజినల్. డోర్లు చెక్ చేసుకోవచ్చు. వెహికల్లో రెండు పవర్ విండోస్ ఉంటాయి సార్. పవర్ స్టీరింగ్ ఉంటుంది. వెనకాల రెండు విండోస్ వచ్చేసి మాన్యువల్ ఉంటాయి సార్. ఇది చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి సార్. పిల్లర్స్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. రీడింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి సార్. వెహికల్ యొక్క రీడింగు 1,22,886 వేల కిలోమీటర్ అయితే డ్రివెన్ ఉందండి. చూసుకోవచ్చు. 27+ అయితే ఉంది మైలేజ్. మంచి మ్యూజిక్ ప్లేయర్ ఉంది, చిల్డ్ ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ రెండు చెక్ చేసుకోవచ్చు. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదండి. స్టీరింగ్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్ ఉంది. సస్పెన్సర్ వర్క్ కూడా ఏం లేదు. ఏసీ కూడా మంచి చిల్డ్ ఉంది. కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంది సార్.
చూసుకోవచ్చు. డీజిల్లో 27 అయితే మైలేజ్ వస్తుంది. 27 ప్లస్ ఉంటుంది sir. Single key, central lock system single key available ఉంది. సీట్ కవర్ 100కు 70 నుంచి 80% సీట్ కవర్స్ ఉన్నాయి సార్. వెహికల్లో మనకు ఫ్లోర్ మ్యాట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఫ్లడెడ్ వెహికల్ కాదు, ఎక్కడ రస్ట్ అనేది రాలేదు సార్. చూసుకోవచ్చు. విండ్ ప్లేట్ కూడా విజిబుల్ ఉందండి. వెహికల్ ఒక షోరూమ్ ట్రాక్ అయితే ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్ సార్. కస్టమర్ వచ్చి సేల్ పర్పస్లో మన దగ్గర పెట్టడం జరిగింది. ఒక 10 కిలోమీటర్స్ అయితే డ్రైవ్ చేసి చూసిన సార్. వెహికల్ వచ్చి చాలా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ రూఫ్ కానీ పైన టాప్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సార్. రూఫ్ టాప్ ఒరిజినల్ ఉంది, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు సార్. పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది right side rear pillar check చేసుకోవచ్చు. వెనకాల సీట్ కవర్లు కూడా 100కు 70 నుంచి 80% సీట్ కవర్లు ఉన్నాయి సార్. చాలా పర్ఫెక్ట్ ఉందండి vehicle. Right side <clears throat> rear door కూడా చెక్ చేసుకోవచ్చు సార్. ఈ టైర్ కూడా 100కు 50% అయితే కండిషన్లో ఉందండి. పెరల్ వైట్ కలర్ సార్, మంచి కలర్ అనేది చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. డిక్కీ డోర్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది సార్. ఇక్కడ కొద్దిగా రస్ట్ అనేది ఫామ్ అయింది, చెక్ చేసుకోవచ్చు. స్టెప్నీ టైర్ చెక్ చేసుకోవచ్చు అండి. 100కు 70 నుంచి 80% ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీలో కొద్దిగా రస్ట్ అనేది ఫామ్ అయింది, చెక్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ డిక్కీ పైన కూడా చిన్న డెంట్ ఉంది. డిక్కీ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. రేర్ బంపర్ ఒకటి టచ్ అప్ అయింది. వెనకాల రివర్స్ కెమెరా కూడా ఉంటుంది దీనికి. చిన్న మనకు షోరూంలో ఇచ్చిన చిన్న టీవీ ఉంటుంది కదా, రివర్స్ కెమెరా అది ఉంది, అది కూడా ఇస్తా అంటున్నారు. ఇది కూడా ఒక 50% టైర్ ఉంది సార్, గుడ్ ఇయర్ టైర్ ఉంటుంది. ఇవి కూడా రెండు కంపెనీ గ్లాసులే ఉన్నాయి బిఎఫ్ కోడింగ్తోని. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు. ఏపీ, తెలంగాణ, హర్యానా, ఢిల్లీ, యూపీ ఏ స్టేట్ వెహికల్ అయినా మేము డీల్ చేస్తాం సార్ కమిషన్ బేసిక్లో. పార్క్ అండ్ సేల్స్ సౌకర్యం అయితే మా షాప్లో అవైలబుల్ ఉంది. ఎవరైనా వెహికల్ ఉంటే తీసుకురండి, కమిషన్ తీసుకొని సేల్ చేపిస్తాము. ఇక్కడ చిన్న స్క్రాచెస్ చెక్ చేసుకోవచ్చు అండి. చూశారు కదా సార్, వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ LDI డీజిల్ vehicle, second owner, 1,22,000 kilometre ఉంది సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది మనకు 2026 అక్టోబర్ వరకు. వెహికల్ యొక్క మోడల్ చూసినట్టయితే 2015, సెప్టెంబర్ అక్టోబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. 2030 అక్టోబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. చిల్డ్ ఏసీ ఉంది. పవర్ స్టీరింగ్, రెండు పవర్ విండోస్ ఉంటుంది. Central lock system, single key available ఉన్నాయి సార్. వెహికల్ యొక్క టైర్లు చూసినట్టయితే అన్ని 50% ఉన్నాయి సార్. నాన్ యాక్సిడెంట్ వెహికల్. మనకు చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ అయితే అయింది సార్. అది వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. ఈ డోరు, ఫ్రంట్ బంపరు, బ్యానెట్, వెనకాల బంపర్ అనేది రీపెయింట్ అయితే అయింది. అంతకుమించి ఏం లేదు sir. Front glass, back glass replacement ఉంది. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే 3,90,000 చెప్తున్నారు, 95,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ వచ్చి చూసుకోండి, ఫైనల్ అనేది చేసుకోవచ్చు. కమిషన్ సపరేట్ ఉంటుంది సార్. ఓకే అండి, thank you for watching. జై హింద్, నమస్తే.